శ్రీమాత్రే నమః. శ్రీ దక్షిణామూర్తయే నమః. REMEDIAL ASTROLOGY ఛానల్కి మీ అందరికీ కూడా స్వాగతం. అమ్మవారి యొక్క అనుగ్రహంతో లలితా సహస్రనామాలలో కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత అనబడేటువంటి 31వ నామం యొక్క విశిష్టతని తెలియజేసే ప్రయత్నం చేస్తాను. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత, ఇది 16 అక్షరాలు కలిగినటువంటి అమ్మవారి యొక్క 31వ నామం. ఈ నామంతో మనం అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయై నమః అని పలకాలి. చతుర్థి విభక్తిలోనే పలకాలి. ఇక ఈ నామం యొక్క భౌతికమైన అర్థాన్ని మనం విశ్లేషణ చేస్తే కనక అంటే బంగారుమయమైన, అంగద అంటే ఆభరణాలు, కేయూర అంటే వంకీలతో, కమనీయ అనంటే అందమైన, భుజాన్విత అంటే బాహువులు కలది అనేటువంటి అర్థాన్ని చెప్పుకుంటాం. భుజాలకి సంబంధించినటువంటి ఆభరణాలలో అతి ముఖ్యమైనటువంటివి రెండు, అవే అంగదాలు మరియు కేయూరాలు. ఈ రెండు రకాలైనటువంటి ఆభరణాలని కలిగినటువంటిది అమ్మవారి యొక్క భుజాలు. అయితే ఈ యొక్క నామాన్ని ఇంకా కొంచెం మనం విశదీకరణ చేసినట్లయితే కనుక, ఇక్కడ భుజాలు అని అన్నట్లయితే కనుక భౌతికార్థంలో అమ్మవారి యొక్క భుజాలు, అలాగే భుజాలు అంటే కోణానికి అటు ఇటు ఉండేటువంటి గీతలు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అమ్మవారు ఈ సమస్తమైనటువంటి సృష్టి మొత్తానికి కూడా వెలుగు కేంద్రమైతే ఆ కేంద్రం నుండి వెలువడేటువంటి కిరణాలన్నీ కూడా భుజాలుగా మారతాయి, భుజాలవుతాయి. అంటే అమ్మవారు అనే కేంద్రం నుండి వ్యక్తమయ్యేటువంటి సౌందర్య కిరణాలు అనే భుజాల యొక్క వెలుగులే ఈ కీర్తులు అని మనం విశ్లేషణ చేయవచ్చు. కనుక బంగారు భుజకీర్తులచే శోభిల్లుచున్న మనోహరమైన భుజములు కలది అనేటువంటి అర్థాన్ని ఈ యొక్క నామానికి చెప్పుకుంటాం. స్వస్తి. మరొక నామ విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.